అవని వేదవతితో గొడవపడి గుడిలో నుంచి బయటికి వస్తూ ఉంటే ఎదురుగా శ్రీకర్ ఉంటాడు. శ్రీకర్ని చూసి అవని, ఓ నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా? జరిగిందంతా చూసావు కదా. ఒకనాడు ఈ తాళిని నా మెడలో కట్టడానికి నువ్వు ఎంతో పెద్ద సాహసం చేశావు. ఈనాడు మీ అమ్మ నా మెడలో తాళిని తీయాలనుకుంటే నువ్వు ఎందుకు అడ్డు రాలేదు? ఏమడ్డుపడింది నీకు? అనుమానం. అనుమానం నీ కళ్ళ ముందు ఇంకా మెదలాడుతుంది కాబట్టి నువ్వు నా దగ్గరకు రాలేకపోయావు. ఆ అనుమానం ఇంకా నీ కళ్ళ ముందు ఉందని నాకు అర్థమవుతుంది. నీ అమ్మకు చెప్పు, నువ్వు నన్ను వద్దనుకున్నావు కానీ నేను నిన్ను వద్దనుకోలేదు. నువ్వు బంధాన్ని తెంచుకోవాలనుకున్నావు కానీ నేను బంధాన్ని తెంచుకోవాలనుకోలేదు. గతం నువ్వు మర్చిపోయావు కానీ నేను మర్చిపోలేదని, నూరేళ్లు కలిసి ఉందామని మాట ఇచ్చి నువ్వు మర్చిపోయావు కానీ నేను మర్చిపోలేదు అని అవని శ్రీకర్తో అంటూ ఉంటుంది. ఆపు అవని, అనుమానమో లేకపోతే ఇంకేదైనా శక్తో నన్ను ఆపిందో నాకైతే తెలియదు, కానీ తాళి పట్ల నీకు ఉన్న కమిట్మెంట్ ఏంటో తెలుసుకోవాలనే ఆగిపోయాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఓ ఆడదానికి తాళి పట్ల ఎంత కమిట్మెంట్ ఉందో తెలుసుకోవాలనుకున్నావా? దీనికోసమే కదా పురాణాల్లో ఒక సతీ సావిత్రి, సత్యభామ, సత్యహరిశ్చంద్రుడి భార్య, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ఈ తాళి కోసమే పోరాటం చేశారు. పురాణాల్లో భర్త కోసం భార్య పోరాటం చేసిందనే ఉన్నది కానీ భర్త భార్య కోసం పోరాటం చేశారన్నది ఎక్కడైనా విన్నావా? మరో 3 జన్మలెత్తినా కూడా భర్తలు భార్య కోసం పోరాటం చెయ్యరు. మేం మాత్రం మీకోసం పోరాటం చేస్తూనే ఉంటాము. ఈ మెడలో ఉన్న మంగళసూత్రం నేను అలంకారానికి వేసుకోవట్లేదు. దీన్ని అడ్డు పెట్టుకొని నీ ఒడిలో వాలిపోవాలని వేసుకోవట్లేదు. మన ఇద్దరి బంధానికి గుర్తుగా వేసుకుంటున్నాను. ఇంకొక విషయం మీకు చెప్పాలి. ఈ మెడలో ఉన్న తాళి వల్లే నేను బ్రతుకుతున్నాను. ఈ తాళి లేకపోతే నేను బ్రతకలేవను అని అనుకోకండి. ఈ తాళి లేకపోయినా బ్రతకగలను. మనిషికి విలువ అనేది వ్యక్తిత్వం బట్టి ఉంటుంది అని అవని శ్రీకర్కి వార్నింగ్ ఇచ్చి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా వేదవతి, నిహారిక దూరం నుంచి చూస్తూ ఉంటారు. ఇక వేదవతి, నిహారిక శ్రీకర్ దగ్గరకు వచ్చి శ్రీకర్ని చూస్తూ ఉంటే, చూసావమ్మా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. చూశాన్రా, దాని పొగరు, దాని అహంకారం అని వేదవతి అంటూ ఉంటుంది. అవనికి నా పట్ల ఇంకా గౌరవం ఉందమ్మా, అందుకే అవని తన మెడలో తాళిని తీయటానికి ఇష్టపడలేదు. అవని మాటల్లోనే నా పైన ఎంత గౌరవం ఉందో అర్థమవుతుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఓ నీకు అలా అర్థమైందా? ఆ తాళి లేకపోయినా కూడా నేను బ్రతకగలను అన్నది. ఆ విషయాన్ని అర్థం చేసుకోవట్లేదా నువ్వు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అమ్మా, అవని మనసుని ముక్కలు చేశాను, అలాంటప్పుడు అవని ఎలా మాట్లాడుతుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నువ్వు ఇంకా దాని గురించి అలా మాట్లాడటం నాకు నచ్చట్లేదు శ్రీకర్. అది తప్పు చేసింది, శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక దాని గురించి ఆలోచించింది చాలు, మేము గుళ్ళో కొంచెం పనుంది చూసుకొని శౌర్య దగ్గరకు వెళ్తాము, నువ్వు ఆఫీస్కి బయలుదేరు అని వేదవతి చెప్తుంది. ఇక శ్రీకర్ బయలుదేరతాడు. ఇంకా శ్రీకర్ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ అవని గురించి ఆలోచిస్తూ వెళ్తూ ఉంటాడు. అవని కూడా రోడ్డు మీద నడుచుకుంటూ జరిగిన అవమానాన్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు స్కూల్ వదిలిపెడతారు. అక్షయ, శౌర్య ఇద్దరు కూడా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ స్కూల్లో నుంచి బయటికి వస్తూ ఉంటారు. అప్పుడే వేదవతి, నిహారిక స్కూల్ దగ్గరకు వెళ్తారు.
నిహారిక అక్షయను శౌర్యను చూసి మీ ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ వస్తున్నారంటే స్కూల్లో ఏదో జరిగింది, ఏం జరిగింది అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఈ అక్షయ్ వల్ల నాకు అవమానం జరిగింది నిహారిక అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఏం జరిగింది అర్థమయ్యేలా చెప్పవే అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఆ చికాగో ఉన్నాడు కదా అని శౌర్య అంటూ ఉంటే ఎవరు ఆ చింటువా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. అవును ఆ చింటుగాడే నా చంపం మీద నా ఫ్రెండ్స్ అందరి ముందు కొట్టాడు అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఎందుకు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఈ దెయ్యం పిల్లుందే నా పైన ఉన్నవి లేనివి అన్నీ కూడా చింటూకి ఎక్కేసింది, అందుకే ఆ చింటుగాడు నన్ను కొట్టాడు అని చెప్పి శౌర్య ఏడుస్తూ ఉంటుంది. ఏడవకమ్మ శౌర్య. ఏమే అక్షయ, నువ్వు మీ అమ్మ మమ్మల్ని ఎవరిని ప్రశాంతంగా ఉండనివ్వరా? ఇప్పుడే మీ అమ్మ గుడి దగ్గర కలిసి తప్పు చేసి కూడా తప్పు చేయని దానిలాగా మాట్లాడుతుంది. మీ అమ్మకు విశ్వాసం లేదే, నెత్తిన పెట్టుకున్నాను. ఈరోజు ఎంత తల బిరుసుగా మాట్లాడిందో తెలుసా? తప్పకుండా తప్పు చేసిన వాళ్ళకు శిక్ష పడుతుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. పెద్దమ్మ అమ్మని ఏమనొద్దు, అమ్మని ఏమైనా అంటే అమ్మవారు తప్పకుండా శిక్ష వేస్తుంది అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అమ్మవారు కాదే, మీలాంటి వాళ్ళకు నేనే శిక్ష వేస్తాను అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో తెలుసుకొని మాట్లాడండి నానమ్మ అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటుంది. నువ్వు నన్ను అలా పిలవద్దు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. స్కూల్లో ఫ్రెండ్స్ అందరి ముందు తండ్రి లేని పిల్ల, తండ్రి లేని పిల్ల అని హేళన చేసింది. అదే సమయానికి చింటూ వచ్చాడు, అందుకే శౌర్యను కొట్టాడు అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అమ్మో ఎన్ని అబద్ధాలు చెప్తున్నావే అని శౌర్య అంటూ ఉంటుంది. నేను చెప్పింది నిజమో అబద్ధమో శౌర్య ఫ్రెండ్స్ని పిలిచి అడగండి అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటుంది. ఏం అవసరం లేదు, నువ్వు అసాధ్యురాలివే తల్లి, ఏమైనా చెయ్యగలవు. నీ అమ్మకులాగే తెగించిన దానివి, నీ అమ్మ బుద్ధులే నీకు వచ్చాయనుకో భవిష్యత్తులో బ్రతకటం కష్టమవుతుంది. తల్లికి తగ్గ కూతురు అంటారు అందరూ అని వేదవతి అక్షయ్ను అంటూ ఉంటుంది. ఇక అప్పుడు నేహా, నేను ఈ అక్షయ్ ఉన్న స్కూల్లో చదవను అని శౌర్య చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య, శౌర్యను స్కూల్ మాన్పించడం మంచిది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. శౌర్యను స్కూల్ ఎందుకు మాన్పించాలి, ఇలాంటిదే స్కూల్ మానేస్తే మిగతా పిల్లలైనా బాగుపడతారు అని వేదవతి అంటుంది. అయినా ఇలాంటి వాళ్ళతో మాట్లాడటం అనవసరం, రా శౌర్య మనం వెళ్దాం అని వేదవతి శౌర్యని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సుజాత, నరసింహ ఇద్దరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. అవనిని ఎవరైనా సరే కళ్ళకద్దుకొని మరీ ఉద్యోగంలోకి తీసుకుంటారు సుజాత అని నరసింహ చెప్తూ ఉంటాడు. అవునండి అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవని బయట నుంచి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. రావని, నీ గురించే మాట్లాడుకుంటున్నాం, కూర్చో కాఫీ తీసుకొస్తా అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అమ్మ అవని, ఎవరైనా ఉద్యోగం ఇచ్చారా నీకు అని చెప్పి నరసింహ అడుగుతూ ఉంటాడు. 4 ఇంటర్వ్యూలకు వెళ్ళాను బావా, పాజిటివ్గానే రెస్పాన్స్ వచ్చింది, ఏ సమయంలోనైనా కాల్ లెటర్ రావచ్చు, అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నీకు ఖచ్చితంగా మంచి ఉద్యోగం వస్తుందమ్మా, నిన్ను ఎవరైనా సరే కళ్ళకద్దుకొని తీసుకుంటారు అని నరసింహ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్షయ స్కూల్ నుంచి ఇంటికి వస్తుంది. అక్షయ వచ్చావమ్మా, బ్యాగ్ ఇలా ఇవ్వు అని చెప్పి అవని అక్షయ్ దగ్గర నుంచి బ్యాగ్ తీసుకుంటుంది. అన్నం మొత్తం తినేసావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. తినలేదమ్మా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అవని క్యారేజ్ ఓపెన్ చేసి అసలు అన్నం ముట్టుకోలేదు అంటే నిన్న బర్త్డే పార్టీలో జరిగిందంతా కూడా నువ్వు ఇంకా ఆలోచిస్తున్నావా అక్షయ అని అవని అడుగుతూ ఉంటుంది. అదేం లేదమ్మా అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. మరి ఎందుకు అన్నం తినలేదు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. తినాలనిపించలేదు అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. పొట్టను ఖాళీగా ఉంచి బాక్సులు నిండుగా ఉంచావా అక్షయ అని నరసింహ అడుగుతూ ఉంటాడు. ఏమో పెద్దనాన్న ఆకలిగా లేదు అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. సరే డ్రెస్ మార్చుకొని రామ్మా, నేను పాలు కాచుకొని తీసుకొస్తాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి అక్షయ్ డల్గా లోపలికి వెళ్తుంది. ఏదో జరిగింది, అదేంటో తెలుసుకుందాం పద సుజాత అని నరసింహ సుజాతకు చెప్తూ ఉంటాడు. సుజాత నరసింహ ఇద్దరు కలిసి అక్షయ్ దగ్గరకు వెళ్తారు. అమ్మా అక్షయ, ఎందుకు డల్గా ఉన్నావు? ఏం జరిగిందో చెప్పు. మీ అమ్మకు చెప్పుకోలేనిదేదో జరిగిందని మాకు అర్థమైంది. మీ అమ్మకు తెలియకుండా మా మనసులోనే పెట్టుకుంటామమ్మా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. స్కూల్ దగ్గర శౌర్య నానమ్మ అమ్మ గురించి చాలా తప్పుగా మాట్లాడారు. ఆ మాటలు వింటుంటే చాలా బాధ అనిపించింది. నాకు ఆ స్కూల్కి వెళ్ళటం ఇష్టం లేదు, నేను స్కూల్ మానేస్తాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. నిన్ను బాగా చదివించి ప్రయోజకురాలను చేయాలని మీ అమ్మ ఎంతగానో కష్టపడుతుంది. అలాంటప్పుడు నువ్వు స్కూల్ మానేస్తే ఎలా అమ్మా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. లేదంటే అమ్మతో మాట్లాడి వేరే స్కూల్లోనన్నా ఏపించు పెద్దమ్మ, నేను ఆ స్కూల్కి వెళ్తే నానమ్మ శౌర్య ఆ నిహారిక పెద్దమ్మ మాటలు విని నేను తట్టుకోలేవను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. సరే అమ్మ, మీ అమ్మతో ఈ విషయం గురించి మేము మాట్లాడే వరకు నువ్వు ఈ విషయం గురించి ఆలోచించకు, మంచిగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకో అని సుజాత చెప్తూ ఉంటే సరే పెద్దమ్మ అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక సుజాత నరసింహ ఇద్దరు కూడా పక్కకి వస్తారు. అవని పాలు కాచుతూ ఉంటుంది. పాపం అక్షయ అవని ఎన్నో సమస్యలతో పోరాడుతున్నారు. ఒక పక్క అవని తన కాపురాన్ని నిలబెట్టుకోవాలి, మరో పక్క కూతుర్ని బాగా చదివించాలి. ఎప్పుడు కూడా నా చెల్లెలు అవనికి ఏదో ఒక కష్టం ఉంటూనే ఉంటుంది అని చెప్పి సుజాత నరసింహతో చెప్తూ ఉంటుంది. అక్షయ్ను స్కూల్ మార్చినా కూడా ఆ నిహారిక సుజాతలు ఆ స్కూల్ దగ్గరకు వెళ్ళి కూడా రాబందుల్లా పొడుస్తారు అని చెప్పి నరసింహ సుజాతకు చెప్తూ ఉంటే అవునండి అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక సుజాత నరసింహ అవని దగ్గరకు వెళ్ళి, అయినా ఇప్పుడు నువ్వు జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి అవని, మేము చూసుకుంటాం కదా అని చెప్పి చెప్తూ ఉంటారు. మీరు ఇప్పటికే చాలా కష్టాల్లో ఉన్నారు, మూలిగే నక్కపై తాటికై పట్టం ఎందుకక్క, మీరు ముందు ముందు సౌమ్యకు చాలా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, అలాంటప్పుడు నేను మీకు భారంగా కాకూడదు, అందుకే నా ప్రయత్నం నేను చేస్తున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి పూజా మందిరం దగ్గరకు వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ కంటతడి పెట్టుకుంటుంది. అమ్మ, అవనిని నా మనసులో నుంచి పూర్తిగా తీసేశాను. అవని నా మెడలో తాళిని పట్టుకున్నప్పుడే అవని పైన నాకు ద్వేషం మొదలైంది. నా నెత్తిన పెట్టుకున్న అవని నా తాళినే పట్టుకుంటుందా? అన్నీ బాగుండుంటే కనుక అక్షయ నా మనవరాలు అయ్యుండేది. అక్షయ నా మనవరాలు కాదు కాబట్టి ముక్కు పుడకను నా మనవరాలైన శౌర్యకు ఇచ్చేయాలనుకుంటున్నాను. శౌర్యను ఆశీర్వదించు తల్లి అని వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబులు హాల్లో కూర్చొని ఉంటారు. అమ్మ రేపో ఎల్లుండో ముక్కు పుడకను శౌర్యకు ఇచ్చేస్తుంది అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అలాగే ఆస్తి పంపకాలు కూడా అడగాలి అని నిహారిక అంటుంది. అన్నీ అడిగేయండి అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. అన్నీ అడిగేస్తాం అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నా గురించి మర్చిపోకండే అని వసంత అంటూ ఉంటే, నీ గురించి ఎలా మర్చిపోతామక్క, నువ్వు మాకు వెన్నెముకలా ఉన్నావు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అప్పుడే పెద్దిరాజు చింటూ వచ్చి ఏంటి మీటింగ్ వేశారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీరు డిటెక్టివ్ లాగా మమ్మల్నే ఫాలో అవుతూ ఉంటారా ఏంటి అని శౌర్య అడుగుతూ ఉంటుంది. మీరు ఎప్పటికప్పుడు కుట్రలు చేస్తూ ఉంటారు కదా, మీ కుట్రల్ని తెలుసుకోవటం కోసం డిటెక్టివ్లా ఫాలో అవుతాము అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఫాలో అయినా మీరు చేసేదేం లేదులే అని శౌర్య చెప్తూ ఉంటుంది. నీ కుళ్ళు జోకులు ఆపు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి వస్తుంది. నానమ్మ నువ్వు నా గురించే అమ్మవారి దగ్గర మొక్కుకున్నట్టున్నావు అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. అవును శౌర్య, ముక్కు పుడకను నీకు ఇవ్వాలనుకుంటున్నాను కదా, అందుకే నిన్ను ఆశీర్వదించమని అమ్మవారిని అడిగాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. నీ ఆశీర్వాదం ఉంటే చాలు నానమ్మ, అమ్మవారి ఆశీర్వాదం అవసరం లేదు అని శౌర్య చెప్తూ ఉంటుంది. భక్తుడు కరుణిస్తే సరిపోదమ్మా, పూజారి కూడా కరుణించాలి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక చాలు ఆపు అని చెప్పి శౌర్య పెద్దిరాజుని అంటూ ఉంటుంది. అలాగే ఆస్తి పంపకాలు కూడా చేసేస్తాము, పెద్దలుగా మా బాధ్యత తీరిపోతుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ వస్తాడు. ఇంతకుముందు ఆస్తి పంపకాలంటే కుటుంబం చెల్లా చెదురవుతుందని దానికి ఒప్పుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు పంపకాలకు సిద్ధమయ్యారు, నా నిర్ణయం కూడా నేను చెప్తాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. చూసావమ్మా, ఇన్ని రోజులు ఆస్తి అంటే ఇష్టం లేని వాళ్ళ మాట్లాడాడు, ఇప్పుడు చూడు నిర్ణయం చెప్తాడంట అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.